సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలో టీజీఐఐసీ పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రభుత్వం చేపట్టిన సర్వే నెంబర్ 109లో గల 157 ఎకరాల భూసేకరణ విషయమై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ జడ్పీటీసీ కుమార్ గౌడ్ రైతులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 109 సర్వే నెంబర్లో గల రైతులకు ప్రభుత్వం నిర్ణయించే విలువ ప్రకారం కాకుండా మార్కెట్ వాల్యూ ప్రకారం రుసుము చెల్లించి భూసేకరణ చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే రికార్డులో ఉన్న రైతులకే పరిహారం చెందుతుందని అధికారులు తెలుపుతున్నారని, పట్టా ఉండి కబ్జాలో ఉన్న రైతులకు కూడా పరిహారం చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రైతులు సర్టిఫికెట్లు తీసుకొని మరి అలాగే ఉన్నారు. మనకు ప్రభుత్వం సర్టిఫికెట్ ఇచ్చింది కదా, మరి అప్పుడు రికార్డుల చేర్చకపోవడం ఎవరి తప్పు? సర్టిఫికెట్ ఇచ్చినంత మాత్రాన మరి పహానీలో మీరు పేరెక్కియకపోవడము అప్పుడున్నటువంటి అధికారుల తప్ప, రైతుల తప్ప? ఎక్కించుకోలేరు. మా భూమి మేము దున్నుకుంటున్నాము, మాకు సర్టిఫికెట్ ఉంది కదా అని చెప్పేసి మరి రైతులు కూడా ఇన్ని రోజులు అదే భూమిని సేద్యం చేసుకుంటూ పంటలు పండించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు సమస్య ఉల్టా అయింది దానికి. మరి మొన్న గత ఎంఆర్ఓ సుజాత మేడం ఉన్నప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే చేసింది. గత ఇండస్ట్రీ పెడతారు, చాలా బాగుంది, మండల కేంద్రము డెవలప్ అవుతుంది. రెండోది ఒకటి, మన ప్రభుత్వ కార్యాలయాలకు మనకు గోడౌన్ కావాలి, జూనియర్ కళాశాల కావాలి, కస్తూర్బా పాఠశాల కావాలి, స్టేడియం, మినీ స్టేడియం కావాలి, ఇంకా ఇతర వసతులు, ఏంది ఫైర్ స్టేషన్ కావాలి, ఇంకా ఎన్నో వసతులు కల్పించాల్సిన బాధ్యత ఈ గుమ్మడిదల మండల కేంద్రం మీద ఉంటుంది. ఎందుకంటే ఇది మండల హెడ్ క్వార్టర్ కాబట్టి. దయచేసి మీరు ఎవరికైతే ఈ భూమి మీరు ఇవ్వాలనుకుంటున్నారో దాంట్లో నుంచి ఒక 50 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ఇక్కడ అవసరాల కోసం కేటాయించండి, మిగిల్చండి. ఎందుకంటే తర్వాత మనకు భూమి దొరకదు, ప్రభుత్వ కార్యాలు ఎక్కడ వేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ ఇండస్ట్రీ పక్కనే ఇవన్నీ కూడా ఉంటే రోడ్లన్నీ బాగా అవుతాయి, మనకు అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి ఒక 50 ఎకరాలు కేటాయించి ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతున్నాయో, ఈ రైతులకు సంబంధించిన గోడౌన్ కావచ్చు, స్టేడియం కావచ్చు, కస్తూర్బా పాఠశాల కావచ్చు, ఇంకా ఏ అవసరాల కోసమైనా ఒక 50 ఎకరాల భూమి మనం గుమ్మడిదల అవసరాలకు, మండలకు అవసరాల కోసం కేటాయించి మిగిలిన భూమి తీసుకొని అక్కడ ఉన్నటువంటి అర్హులైన రైతులందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దీంట్లో భాగంలో 120 ఎకరాల భూమిని అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ల్యాండ్ పూల్ కింద 600 గజాలు ప్రభుత్వం అప్పటి ఉన్నటువంటి అధికారులు, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అప్పుడు 60 గజాలు ఇస్తాం, 600 గజాలు ఇస్తామని చెప్పి మేమే ప్రజలకు తెలియజేస్తే ఇదే ప్రజలు మా మీద తిరగబడ్డారు. ఏమని, 600 గజాలు ఏం చేసుకోవాలన్నయ్యా, మాకు మేము పిండేళ్ల నుంచి దున్నుకుంటున్నాం, దీనికి మాకు కోటి రూపాయలైన విలువ కల్పించాలని చెప్పి ఆ ప్రభుత్వాన్ని అనేది ఇదే రైతులు డిమాండ్ చేసిర్రు. దానికి కూడా మేము అప్పుడు ఉన్నటువంటి జెడ్పీటీసీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు, పాలకవర్గం అందరం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కలిసి అన్న ఇది కోటి రూపాయలు కావాలంటే ఎమ్మెల్యే గారు ఏమన్నారు, అయ్యా ఇది 600 గజాలు వస్తుంది కాబట్టి దీనికి 60 లక్షల విలువ అవుతుంది అని చెప్పి ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పిన మాట వాస్తవం. అదే రైతులు ఇలా దానికి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు 600 గజాలు 60 లక్షలు అన్నారు కదా, ఇలా మున్సిపల్ అయింది, ఇలా కోట్ల రూపాయలు పెరుగుతాయేమని చెప్పి ఆశిస్తున్నారు. ఇలా ఈ అధికారులు ఏమంటున్నారు, అయ్యా గ్రామ పంచాయతీ ఉంటే 3 విడతలు పెరుగుతుంది గవర్నమెంట్ విలువ, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది కాబట్టి 2 విడతలే వస్తుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి అడుగుతున్నా ప్రభుత్వాన్ని, అధికారులను, గ్రామ పంచాయతీ ఉంది కాబట్టి వాల్యూ పెరిగింది కాబట్టి మున్సిపాల్ చేసిరు కదా, మున్సిపాల్ చేసినప్పుడు డబల్ కావాలన్నా ట్రిపుల్ కావాలన్నా 4 రెట్లు కాదు 10 రెట్లు పెరగాలి. ఆ మున్సిపల్ ఆదాయం ఎక్కువ ఉందని కదా మున్సిపల్ చేసి గ్రామ పంచాయతీ ఆదాయం ఉందని. కాబట్టి ఈ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు ప్రభుత్వం ఏదైతే 60 లక్షల విలువ కల్పిస్తున్నదో కాదు, ఈరోజు మార్కెట్ విలువ ఏదైతే తీసుకొని దాంట్లో ఒక 30% మైనస్ చేసి ఉన్నటువంటి మార్కెట్ విలువ ప్రకారం ఇవ్వాలని చెప్పి మేము రైతాంగం నుంచి కొట్లాడుతా ఉన్నాం. న్యాయం జరిగేదాకా పోరాడతాం. ముఖ్యంగా ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఉన్నటువంటి అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటే, మీరు ఎంజాయ్మెంట్ సర్వే చేసిరు కదా, దయచేసి కొందరు అమాయకులు దున్నుకున్నారు, కబ్జా దున్నుకున్నారు, వాళ్ళు పంటలు వేసిండ్రు, మీకు అందరికీ తెలుసు. కొందరు దాన్న పేపర్లు లేవు, కొన్ని అన్ని కారణాల వల్ల కొన్ని గుడిసెలు తగ్గిపోయో అందులో కొన్ని పేపర్లు తగ్గిపోవడం జరిగింది. వాళ్ళు ఎవరైతే కబ్జా మీద ఉంటారో నిజంగా ఆయన 50 సంవత్సరాల నుంచి దాని మీద కబ్జా ఉండడం అంటేనే వాళ్ళకు మీరు రికార్డు కల్పించి వారికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇందాక మా జెడ్పీటీసీ గారు చెప్పినట్టు ఇవాళ కాదు మా పోరాటం, మేము గత 20 సంవత్సరాల నుంచి మేము గోదాములు కావాలి, జూనియర్ కాలేజీ కావాలని చెప్పి మేము ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, అధికారులకు డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్ అయింది, మున్సిపల్ అయింది, ప్రజలు పెరిగిండ్రు, ఈ ప్రాంతం అంతా రైతాంగం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక 50 ఎకరాలు మా ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఇంత పెద్ద నెంబరు ఇక్కడ మన మండలంలో లేదు కాబట్టి ఇక్కడ నిరుపేదలు చాలామంది ఇల్లు లేని వారు ఉన్నారు, వాళ్ళకంటే ఇల్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. గతంలో ఏమన్నారంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ చేసి ఇచ్చింది. కానీ ఆ ప్రభుత్వం హామీ ఇచ్చింది, వీరన్నా నిలబెట్టుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఎంఆర్ఓ గారు, మీరు మంచి ఎంఆర్ఓ అనుకుంటున్నాం, మీరు ఎంజాయ్మెంట్ సర్వే చేయండి, మాకు ఎటువంటి ఘర్షణ లేకుండా మేము ఒక నలుగురం పెద్ద మనుషులం, మాకు ఉన్నటువంటి గ్రామ పెద్దలందరం కూర్చొని ఖచ్చితంగా మీరు ఏదైతే ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారో తీసుకోండి, కరెక్ట్గా న్యాయంతో ఇచ్చి న్యాయం ఇచ్చి వాళ్ళకి పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా ల్యాండ్ మీరు మేము అనుకున్నట్టు ఇవ్వకపోతే మా ల్యాండ్ మీకు ఇచ్చేది లేదు, మేము మా కబ్జాలు మీకు ఇచ్చిపెట్టేది లేదు. రేపటి నుంచే ఖచ్చితంగా రైతులందరూ దున్నుకుంటారు, ఖచ్చితంగా దాన్ని కబ్జా ఇవ్వమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు జరగబోతున్నటువంటి రానున్న రోజులల్లో మీరు మంచిగా ఆఫీసర్ మీరు ఒక పేరు తెచ్చుకోవాలని చెప్పి హైదరాబాద్ దగ్గర 10 కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఇప్పటికే ఎయిర్ ఫోర్స్.